హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు మేడం వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు అందరినీ ఆహ్వానించవలసింది కోరుతున్నాం

ఈ రోజు ఏలూరు జిల్లా కిడ్స్ అథ్లెటిక్ పోటీల్లో పాల్గొంటున్న పిల్లలందరికీ కూడా నా అలాగే ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలిపిస్తున్నా అలాగే తల్లిదండ్రులందరూ కూడా ఏదైతే పిల్లలు బాగుండాలి ఆటల్లో రాణించాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో వాళ్ళందరినీ తీసుకొచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వేరభద్రారు నాకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మా నాన్నగారు అప్పుడు రాజకీయాల్లోకి మున్సిపల్ చైర్మన్ గా వచ్చినప్పుడు జిల్లా వేరభద్రారు హెడ్ మాస్టర్ కింద నాకు పరిచయం అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు గురువు గారు అండి గురువు గారు అండి అంటాం కాకల తిరిగిన కురుగుద్దు కింద లెక్క అందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ రంగంలో వాళ్ళు వన్నా ఆయనకు పరిచయం లేని వాళ్ళు ఎవరో ఉండరు ఎందుకంటే వాళ్ళ ఎయిటీ ఎయిట్ అంటే నలభై ఐదు అప్పటికింకో ముప్పై ఉంటాయి చిన్నపిల్లలు నాకు పదహారు ఏళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కనిపించినా ఆత్మయత్వంగా పిలుస్తుంటారు మా అన్నగారిని కానీ మా ముగ్గురు అన్నదమ్ములు కూడా ఆయన బాగా పరిచయం మరి వాళ్ళ ఆయన జన్మదినం జరుపుకుంటున్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది ఈ సభలో ఆయన జన్మదినాన్ని పురస్కరించి ఈ సభలో నేను పాల్గొంటున్నట్టు నాకు ముందుగా తెలియదు ఇక్కడికి వచ్చేసరికి తెలిసింది నాకు చాలా ఆనందంగా ఉంది మా గురువు గారు జన్మదినం గడుపుల్లో పాల్గొంటున్నట్టు అలాగే పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ అనేది సపరేట్ అంటే మనకి శరీరంలో ఒక అవయవం ఎంత అవసరమో స్పోర్ట్స్ అనేది ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా అది ఒక వ్యాయామం లాంటిది చిన్నప్పటి నుంచి కూడా అదేదైతే మనకు అలవాటు పడద్దు తెలుగుతేటలు పెరుగుతాయి క్రమశిక్షణ పెరుగుద్ది ఉత్సాహంగా ఉంటారు పిల్లలు దాంట్లో అందరూ కూడా స్పోర్ట్స్ లో ఎవరైతే పాల్గొంటారో ఇవన్నీ కావాలి మనం ఉత్సాహంగా ఉన్నప్పుడే మనం బాగా చదువుకుంటాం మన అభివృద్ధిలోకి వెళ్తాం మరి నేను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ లో రావాలనేది చాలా మంది ఆలోచించరు కానీ రాను రాను ఇది ఏం మా చిన్నప్పుడు అసలు స్పోర్ట్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు అంత ఇది కూడా ఉండేది కాదు ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అనేక మంది కోచ్లు వచ్చారు అనేక మంది దాని మీద శ్రద్ద పెట్టి వ్యయం అవుతున్నా కూడా పిల్లల్ని పలానా దాంట్లోకి రాణించడానికి తీసుకురావడానికి అనేది అందరూ కూడా కృషి చేయడం వల్ల ఇవాళ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా కామన్ థింగ్ అయిపోయింది ప్రతి ఒక్కరు కూడా జీవన ప్రమాణంలో వాకింగ్ కానించి ప్రతిది కూడా స్పోర్ట్స్ కింద లెక్కి దాన్ని కూడా ప్రతి మనిషి జీవితంలో అది ఒక అలవాటు కింద అలవర్చుకున్నారు అది చాలా మంచిది ఆరోగ్యానికి అలాగే పిల్లలు కూడా రేపు భవిష్యత్తులో మంచిగా రాణించాలంటే చిన్నతనం నుంచే వాళ్ళ ఆటల్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఏదైనా కాంపిటీషన్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ ఏదైతే అలవాటు ఉందో ఈ అలవాటుని వాళ్ళు అది అలవాటుగా తెలుసుకుని దాంట్లో రాణించడానికి అవకాశం ఏర్పడింది మరి పిల్లలందరినీ కూడా చాలాసేపు నుంచి ఎండలో కూర్చోబెట్టారు మరి అందరికీ కూడా మంచి నీళ్ళు అవసరం అవుతాయేమో నేను అనుకుంటున్నా ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎండలో ఉన్న డి విటమిన్ పనిచేస్తుంది పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా మీ అందరూ కూడా ఈ ఆటల్లో పాల్గొనాలి ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవాలన్న కాన్సెప్ట్ తోనే ఈ ఆటలను ఆడాలి భవిష్యత్తులో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా అథ్లెటిక్స్ లో ఇప్పుడు ఏదైతే మీరు కిట్స్గా పాల్గొంటున్నారో ఇవి మీ జీవితాంతం గుర్తింపుపై రేపు భవిష్యత్తులో మన రాష్ట్రం తరపున మీరు మొట్టమొదటి స్థానం సంపాదించే వాళ్ళు ఇందులోనే ఉండాలని మనస్కారం జరుగుతుంది ఆ కార్యక్రమం అనంతరం క్రీడలు ప్రారంభించబడుతుంది కాబట్టి కొద్దిగా మరి క్రమశిక్షణగా విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు ఉండవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా గౌరవతి బాలాజీ గారు షాలుతో సత్కరణ కోరుతున్నాం బాబురా గారు పశ్చిమ గోదావరి జిల్లా అభివృద్ది అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అదేవిధంగా ఐ రమేష్ గారు పిఈటి అసోసియేషన్ సెక్రటరీ వారు కూడా షాలో సత్కర జోదులు అదే అదేవిధంగా జిఎస్ఎస్ పవన్ గారు అక్బర్ గారు ఏలూరు జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి గారు అదేవిధంగా సాహుల్ సాహుల్ బాబు నేషనల్ రికార్డ్ హోల్డర్ మరి ఈ స్టూడెంట్స్ తయారు చేసి అనేకమైనటువంటి జాతీయ క్రీడల్లో మరి వారు మెడల్స్ సాధించడం జరిగింది వీరికి శిక్షణ ఇచ్చినటువంటి దేవరపల్ ప్రసాద్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు వేదిక ద్వారా తెలియజేస్తున్నాం మంచి మహిబాబు గారు మన చీఫ్ గెస్ట్ అయినటువంటి శాసనసభ్యులు శ్రీ బల్లిరెడ్డి రాధాకృష్ణ గారు చేపిన అందరికీ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది సంజయ్ నిహాల్ సంజయ్ সালো সত্যার ওসার

అదేవిధంగా మన శాసనసభ్యులు వారి చేతుల మీదుగా